ఏం చేస్తారేమో టీవీ చూసి చూసి బోర్ కొడతాను, అష్ట బోర్ కొడతాను టీవీ చూసి చూసి అష్ట చెమ్మని ఆడుకుంటా. పిలుస్తా పోయి ఏం చేస్తారు? అరే రవలి ఏం చేస్తారు?
చేస్తారే ఏం చూస్తా టీవీలా?
విరూపాక్ష మూవీ.
ఏం సినిమా?
ఏ మస్తు ఎండ కొడుతుంది, అంత బోర్ కొడుతుంది.
అందుకని టీవీ చూస్తా.
అష్టచమ్మ ఆడుకుందాం దారి టీవీ పెద్ద పెద్ద
చెమ్మలు లేవు మరి గవ్వలేవు.
పెద్ద చిన్న చెట్టు కింద పోయి పెద్దమ్మ ఇంటి పోయి చిన్న కింద
పోదామా? సరే పార్టీ పట్టేద్దాం. ఇగో చింతగింజలు దొరికినాయి.
అబ్బాయి గీడున్నదే.
చింతకాయలు దొరుకుతాయి.
ఏది
టూ రెండు దొరికినాయి. ఇంకెన్ని రా? చింతకాయలు దొరికినాయి.
త్రీ
ఫోర్ అయినాయి. చింతకాయ చూద్దాం.
దొరికినాయా? ఫైవ్ ఫోర్ దొరికినాయా?
పుల్ల ఉంది. త్రీ అయినాయి. ఒకటి పిచ్చెక్కింది ఇలా.
చింతిత్తులు ఉంటాయి.
ఆహా, ఈ కాయలు ఉంటాయి కావచ్చు, తీసుకుందాం పర్రి. పదా వెళ్దాం.
అవును,
గీక్కొని అచ్చమ్మ ఆడుకుందాం, ఓకేనా?
అష్టచమ్మ ఆడదాం.
మా ఫ్రెండ్స్ చింత గింజలు తీస్తారు అష్టచమ్మ ఆడడానికి. చూడండి ఎన్ని గింజలు తీస్తారు.
దగ్గరికి వచ్చి చెప్పి
ఇవి ఇంత రెండే తీసారు, అంత కొడితే ఇలా తీయనే వత్తలేదు కొనుక్కులు చేతులు.
తీసేదాకా ఆగుతావా అమ్మాడి? ఇగో త్రీ ఇట్లా ఇట్లా ఇప్పుడు గీక్తాం ఇవే.
మూడు వచ్చినాయి అంతే. ఇంకొక చింతగింజ వద్దానే.
సింపుల్. అయ్యో త్రీ వచ్చినాయండి. అష్టం ఆడితేనే కిక్కుంది.
అష్టచెమ్మ, క్యారమ్ బోర్డు, కోతికొమ్మచ్చి, అండర ఓవరు, ఇంకా కుంటుడు పిచ్చ, సైకిల్ రన్నింగ్, ఇలాంటి గేమ్స్ ఆడుకోండి. హెల్తీకి మంచిది. ఎండాకాలం బయట తిరగకుండా ఇంట్లోనే ఉండండి. అటు ఇటు తిరగకండి, వడదెబ్బ బాగా తాకుతుంది. వడదెబ్బకు బాగా మంది చనిపోతారు వడగాలులు వచ్చి. ఇవి మనకు వడగాలులు ఎప్పుడు పోతాయో ఏమో.
చాలా మరి పోయి అబ్బా, ఎంత చల్లగా కాదు. ఇప్పుడు ఆట స్టార్ట్ చేద్దాం. ఇక గీస్తున్నా.
ఇక నేను మంచి కట్ట పుల్లలు తెచ్చిన.
నన్నైతే ఎవరు చంపద్దు, ఎక్కువ చెప్తున్నా.
అంటే ఆట చంపుడే.
ఇక నేను ఇవి బొబ్బరిత్తులు బొబ్బరి గింజలు నేను
బొబ్బరి తెచ్చినాం, ఇగో చింత పుల్లలు తెచ్చినాం.
ఇక రావాలి చింతకాయ పొట్టు.
ఇగో ప్రవళికేమో ఇవి తెచ్చుకున్నది.
ఇక ఆట స్టార్ట్ చేద్దాం. లుక్ ఇటు అష్టం చెప్పి రావాలి, అష్టం చెప్పి రావాలి మనకి. ఇగో చింతగింజలు గీకినాం.
అష్టచెమ్మ చూడండి అన్ని తెచ్చుకున్నారు ఫ్రెండ్స్.
ఇగో గవ్వలు కూడా
ఇగో చింత గింజలట.
ఇవి రెండు కలిపేద్దాం ఒకసారి.
అయ్యో గవ్వలు.
రెండు
వావ్, కానీ నష్టపడ్డదిరా బాబా.
ఫస్ట్ ఎవరైనా క్లాస్ తీసుకుందామా?
ఓకే.
ఇట్లా వేద్దాం. ఇక
ఇట్లా ఇద్దామా? ఫస్ట్ నేనేనా? దేవుడికి ఇచ్చిన ఒకటి,
రెండు
రెండు.
ఇది చేద్దాం మంచి.
రవ్వలు కష్టపడ్డది చూడండి.
మూడన్న కన్నా మూడన్న కన్నా రెండు అష్టాలు నాలుగు మూడన్న కన్నా అట్లా కాయ వచ్చా
ఇగో నా రెండు అష్టలు పడ్డాయి, రెండు అష్టలు అంటే నాలుగు వేసేస్తున్నా. ఇప్పుడు రవ్వలన్న కావాలి. రెండు పడ్డది మంచిగా. కట్టముల వయసు వచ్చింది.
కట్టకుండా వచ్చాయే
అష్ట అష్ట పడింది. ఆగు.
సంప్రదాయం దొరికి మూడు అష్టాలు పడ్డాయి. ఏ ఇంకొక అష్టం ఇప్పుడు నీకు అన్ని కాదు పోతాయి కదా, ఇంకొక అష్టమే.
అష్ట రెండు అష్టలు.
రెండు
ఆహా, రెండు అష్టలు రెండు. ఇగో రెండు గడ అష్టకి ఇక్కడ ఇంకొక అష్ట ఉంటది. అష్టకి
అష్టము.
ఒకసారి చాలు.
అష
మీకు కూడా ఇలానే మీరు
రెండు
రెండు కాడ అష్ట
చిన్నప్పుడు ఆడుకున్నట్టు గుర్తొస్తుంది కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఆడుకోవడం లేట్ చేయకండి.
మూడు ఏ మూడు గీది ఒకటి నాకు వచ్చినాయి. ఓ అబ్బా
కన్ను అక్కడ పెట్టు.
మా చెల్లె కూడా అష్టమే కష్టపడతాను కానీ సంప్రదాయం దొరకదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్,
షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్,
అష్ట అష్ట కాదు.
సబ్స్క్రైబ్. వీడియో ఆట మాత్రం మధ్యలో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, ఇక ఆట మొదలవుతుంది. మీకు వీడియో నచ్చితే మీరు ఇలా ఆడుకుంటే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్ గంట కూడా కొట్టండి గంట.
రవ్వలైతే చంపేసిన మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైం చూసుకుందాం. బాయ్. అష్ట ఉంటుంది.
ఫస్ట్ విన్నర్ నేను.
అమ్మో నేనే దొంగేటట్టుంటా.
నేను ఎత్త నేనే వినండి చూడండి.
చాలా రవ్వలు చంపి చంపేసాలంటే చంపకపోతే ఇది మంచిగా ఉంటుందా?
ఎప్పుడు చెప్తాను నువ్వు
ఏ కాదు ఒక్క కాయ
ఇప్పుడు వెయ్యనన్నా చెప్పనా, నేనే చంపేస్తా.
రెండు
ఇది సెకండ్ విన్నర్ అన్న అయితే చూడు కంపల్సరీ.
వీళ్ళిద్దరు ఉన్నారు, సెకండ్ విన్నర్ ఎవరైతారో మరిగా.
మూడు. ఇగో ఇగో చెమ్మ చెమ్మ మూడు దేశీ నచ్చుకుంటుంది.
నేనే దొంగేటట్టు.
ఇక్కడ
దొంగ ఎవరు రా, తొందరగా ఆడియండి, దొంగని చూద్దాం. అవు అష్టచమ్మ ఎట్లా ఇస్తున్నారు. వావ్ కన్ను అష్టై అరక్క
వేస్తున్నా వెయిట్. ఉన్నది ఒకటి కాయ
రెండు వేసింది,
అంత పుట్టుకుమన్న దొంగ ఎవరిగా?
దొంగ నేనే.
రెండు వేసింది, మూడు ఇస్తుంది.
టూ టూ కాయలు ఉన్నాయి.
గేమ్
నాకు అన్నమాట
ఎవరు విన్నారు?
అయ్యో నేనే రెండు కాయలు దొంగ అయిపోయింది గేమ్ ఫ్రెండ్స్. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
Bye friends.